నిజంగా ఒక్కటే నిజం, రహస్యం తెలిసే నీ క్షణం. ప్రపంచం పరమ వికృతం ముసుగు తీసి చూస్తే. అసత్యం సహజ సుందరం, అనంతం దాని వైభవం. అబద్ధం కరిగిపోయెనా బ్రతుకు సాగదంతే. ప్రతిదీ పచ్చి బూటకం, నిజం ఒక నిత్య నాటకం. మనస్సొక పాడు కీటకం, ఇదేరా అసలు కీలకం. వ్యాపారం వ్యవహారం సంసారం శృంగారం, అంగట్లో ముంగిట్లో అన్నిట్లో అసత్యమే ఇనుప కవచం. నమస్తే ముసలి మన్మథ, క్షమిస్తే హితవు చెప్పెదా. నరాల్లో పసరు చచ్చిన బుసలు తగ్గలేదా. కులాసా దీన బంధువా, చరిత్రే చదవ మందువా. ఒలిస్తే మేడి పండువే పైకి ఒప్పుకోవా. దివాకర నామధేయము, నిజాలే నాకు జయము. ప్రమాదము కలదు ఖాయము, పరిస్థితి బహుబలీయము. ఒప్పైనా తప్పైనా ముప్పైనా తప్పైనా కయ్యాలు వస్తాయి అంటారా ఏం చేయడం తగువు సహజం. నిజమంటే నిప్పే కాదా, ముట్టుకుంటే చుట్టుకోదా మంట. దరికొస్తే ముప్పే కాదా, తప్పుకోండి తగ్గు దూరం అంత. నియమాలే దాటలేను, నిజమేది దాచలేను. నిఖరంగా నిష్ఠూరంగా డప్పు కొట్టి చెప్పిపోతా. హే హే, నిజమంటే నిప్పే కాదా, ముట్టుకుంటే చుట్టుకోదా మంట. దరికొస్తే ముప్పే కాదా, తప్పుకోండి తగ్గు దూరం అంతా.